జిఆర్టీ జ్యువెలర్స్ వారసత్వ గొప్పదనం ఇప్పుడు ఓ ప్రపంచ రికార్డు సృష్టించింది. జిఆర్టీ జ్యువెలర్స్ 60 సంవత్సరాల సుదీర్ఘ ప్రస్థానం వినియోగదారుల విశ్వాసానికి మారుపేరుగా నిలుస్తోంది. జిఆర్టీ జ్యువెలర్స్ 6 దశాబ్దాలుగా ఫైన్ జ్యువెలరీలో ఒక విశ్వసనీయమైన పేరు. దాని 60 సంవత్సరాల శ్రేష్టతను సగర్వంగా జరుపుకుంటోంది. ఆధునిక కళాత్మకతతో సంప్రదాయాన్ని సజావుగా మిళితం చేయడంలో ప్రసిద్ధి చెందిన ఈ బ్రాండ్ నమ్మకం, స్వచ్ఛత మరియు జీవితంలోని ప్రతిష్టాత్మకమైన క్షణాలను గౌరవించే టైమ్లెస్ డిజైన్లకు పర్యాయపదంగా ఉంది. భారతదేశం మరియు సింగపూర్ అంతటా బలమైన ఉనికిని కలిగి ఉన్న జిఆర్టీ జ్యువెలర్స్ కాలపరీక్షకు నిలబడే అద్భుతమైన ఆభరణాలను రూపొందించడంలో దాని నిబద్ధతతో తరాలకు స్ఫూర్తినిస్తోంది. 60 సంవత్సరాల ఈ ముఖ్యమైన మైలురాయిలో భాగంగా జిఆర్టీ జ్యువెలర్స్ దాని సొంత గిన్నిస్ వరల్డ్ రికార్డు బద్దలు కొట్టడం ద్వారా అసాధారణమైన ఫీట్ను సాధించింది. బ్రాండ్ 22 క్యారెట్ల బంగారంతో 3.527 కిలోగ్రాముల బరువుతో అద్భుతమైన మెగా జుమ్కాలను ఆవిష్కరించింది. ఈ విస్మయం కలిగించే డిజైన్ దక్షిణ భారతదేశంలోని గొప్ప సాంస్కృతిక వారసత్వానికి నివాళులర్పిస్తూ జిఆర్టీ యొక్క మాస్టర్ కళాకారుల అసమానమైన నైపుణ్యాన్ని ప్రదర్శిస్తోంది. ఈ విజయంతో జిఆర్టీ జ్యువెలర్స్ మరోసారి ప్రపంచంలోనే అత్యంత బరువైన బంగారు జుమ్కాలను రూపొందించినందుకు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో తన స్థానాన్ని పొందింది. ఈ చారిత్రాత్మక సాఫల్యాన్ని Guinness Book of World Records న్యాయ నిర్ణేత అధికారికంగా గుర్తించి జిఆర్టీ మేనేజింగ్ డైరెక్టర్లు జిఆర్ ఆనంద్ అనంత పద్మనాభన్ మరియు జిఆర్ రాధాకృష్ణన్లకు పతకాన్ని అందించారు. ఆభరణాల పరిశ్రమలో కొత్త ట్రెంచ్ మార్కులను నెలకొల్పడానికి జిఆర్టీ నిరంతర ఆవిష్కరణను మరియు దాని అంకితభావాన్ని రికార్డు హైలైట్ చేస్తోంది.